ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం ద్వావింశతితమలహర్యాం ప్రవిశామః. ఇప్పుడు మనం ఇరవై రెండవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా శివమానస పూజ ద్వితీయ శ్లోకం చూద్దాం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం బిలం అయుతం బిలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. షోడశోపచార సేవలన్నీ కూడా ఊహించి చెప్పేస్తున్నారు స్వామి మన కోసం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం, ఇది జలం, జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. హే ప్రభో, భక్త్యా స్వీకురు, నేను భక్తితో సమర్పిస్తున్నాను స్వామి, స్వీకరించండి. ఏమిటి సమర్పిస్తున్నా నేను? సౌవర్ణే మణిఖండరత్న రచితే పాత్రే, ఒక సువర్ణ పాత్రను ఊహిస్తున్నాను స్వామి. ఆ సువర్ణ పాత్రకు చుట్టూ కూడా అపూర్వములైన మణిగా మణులను అలంకరించాను. ఆ పాత్రలో ఏముంది? ఘృతం పాయసం, గోఘృతంతో ప్రోక్షణ చేయబడినటువంటి పాయసాన్ని ఆ పాత్రలో పెట్టాను. భక్ష్యం పంచవిధం, భక్ష్య భోజ్య చోష్య లేహ్య పాయసాలు పంచవిధం. భక్ష్య నములుతూ తినేవి, భోజ్య మింగుతూ తినేవి, చోష్య జుర్రుతూ తినేవి, లేహ్య నాకుతూ తినేవి. ఇది కాకుండా అద్భుతమైనటువంటి పాయసం. పయోదధియుతం, పయోదధియుతం పెరుగు అద్భుతంగా ఉంది. గో గోదధి ఆవు పెరుగు ప్రత్యేకంగా మీకు తయారు చేశాను. రంభాఫలం, రంభాఫలం అంటే అరటిపండు, రంభాఫలం పానకం, బెల్లం నీళ్ళల్లో బెల్లం వేసి కలిపి దాంట్లో యాలకులు కొంచెం మిరియాలు పొడి చేసి అద్భుతమైనటువంటి పానకం తయారు చేశాను స్వామి. శాకానామయుతం, ఇంకా కూరగాయల అనేక పదివేలు ఐతమ్ముడు పదివేలు అనేక అసంఖ్యాకమైన కూరగాయలు. జలం రుచికరం, రుచిగా ఉండే మధురమైన పానీయం. కర్పూర ఖండోజ్వలం, పచ్చకర్పూరంతో అలంకరించబడినటువంటి తాంబూలం. తాంబూలంలో పచ్చకర్పూరం ఉంటే చాలా మంచిది. అటువంటి తాంబూలం మనస మయా విరచితం. ఇవన్నీ నేను ఎవరి చేతనో చేయించలేదు, నేనే స్వయంగా మానసికంగా తయారు చేసి మీకు సమర్పిస్తున్నాను. హే ప్రభో, భక్త్యా అహం సమర్పయామి, మయా విరచితం భక్త్యా, భక్తిపూర్వకంగా నేను మీకు తయారు చేసిస్తున్నా స్వామి. ప్రభో స్వీకురు, స్వామి స్వీకరించండి. ఇది అద్భుతమైన శివమానస పూజ ద్వితీయ శ్లోకం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఇప్పుడు మనం ఇరవై రెండవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ప్రలోభాద్యైరర్ధాహరణ పరతంత్రోధ నిగృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. ప్రలోభాద్యైరర్ధాహరణ పరతంత్రోధ నిగృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. హే తస్కరపతే, ఎంత గొప్ప సంబోధన అండి. నమక చమకాల్లో చెప్తారు తస్కరాణాం పతయే నమో నమః అని. తస్కరపతే, మనసులను దొంగిలిస్తావు స్వామి, నువ్వు సామాన్యుడివా? తస్కరపతే, తస్కరులకు నాయకుడు నువ్వు, తస్కరులు అంటే దొంగలు. శంకర విభో ప్రలోభాద్యై ప్రలోభాద్యై అధికమైన ఆశతో కూడినటువంటి అర్ధాపహరణ పరతంత్ర అర్ధాపహరణ తంత్ర పరతంత్ర ఇతరుల ధనాన్ని అపహరించడంలో ఆసక్తితో ఉన్నటువంటి ధనిగృహే ధ బాగా ధనవంతులైన వాళ్ళ ఇళ్లల్లో ప్రవేశోద్యుక్త సన్ ప్రవేశించడానికి సిద్ధంగా ఉండి బహుధా భ్రమతి అనేక రకాలుగా తిరుగుతున్నది. ఏమిటి, ఎవరు తిరుగుతోంది? ఇమం చేతశ్చోరం, ఇమం చేతశ్చోరం, నా మనస్సు అనే దొంగ, నా మనస్సు అనే దొంగ చిత్తచోరం, చిత్తచోరం, చిత్తమనే చోరం, ఇది ధనికుల ఇళ్లలో ప్రవేశిస్తుంది. డబ్బు బాగా ఉంటుంది, దొంగిలించవచ్చని. బహుధా భ్రమతి, అటు తిరుగుతోంది, ఇటు తిరుగుతోంది, అన్ని వైపులా తిరుగుతోంది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేరు ప్రవేశించాలి. ఇమం చోరం, ఈ దొంగను ఇహ కథం సహే, నేను ఎలా సహిస్తాను స్వామి? చూస్తూ ఊరుకోగలనా? నేను చూస్తుండగానే వెళ్ళిపోతుంది, చూస్తుండగానే ప్రవేశిస్తోంది ఇతరులలో, అందరిళ్లలో ధనం స్వీకరిస్తుంది. ఒక చోట కాదు, అన్ని చోట్ల తిరుగుతుంది, ఎక్కడ దొరికితే అక్కడ. భయపడట్లేదు, అది అలవాటైపోయింది. ఈ చిత్త చోరాన్ని ఇహ ఇక్కడ ఈ ఈ శరీరంలో కథం సహే, నేను ఎలా సహిస్తాను స్వామి, సహించలేకపోతున్నాను. అంచేత వాడిని మీకు అధీనం చేస్తున్నాను. తవాధీనం కృత్వా, తవ అధీనం కృత్వా, స్వామి ఆ దొంగని మీకు అప్పగిస్తున్నాను. మీరు శిక్షిస్తారా, దండిస్తారా, భయపెడతారా, మీ ఇష్టం. తవ అధీనం కృత్వా, వాణ్ణి, ఆ చిత్తచోరుణ్ణి మీకు అధీనం చేసేసి నిరపరాధేమయి, ఇప్పుడు నేను అపరాధం చేయలేదు, నేను కాదు కదా అపరాధం చేసింది, నా మనస్సు, నేను అంటే ఆత్మ. అటువంటి మయి నాయందు కృపాం కురు, దయచూపు స్వామి, నాపై దయచూపు. చోరులకు అధిపతివైన ఓ స్వామి, ఒక దొంగను ఎలా పట్టుకోవాలో దొంగకే తెలుస్తుంది, తస్కరాణాంపతి ఆయనకే తెలుస్తుంది కదా. నా చిత్తమనే చోరుడు అధికమైన లోభాలతో లోభాదులతో ఆశలతో ప్రేరితుడై ధనాన్ని అపహరించడానికి ఆసక్తితో ధనికుల గృహాల్లో ప్రవేశించడానికి సిద్ధంగా ఉంటున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. వీడిని నేను సహించలేకపోతున్నాను స్వామి, నువ్వు తస్కరపతివి కనుక వాడిని స్వాధీనం చేస్తున్నాను నీకే. ఇప్పుడు నేను నిర్దోషిని, అంచేత నా యందు దయచూపు స్వామి, రక్షించు. నా మనస్సు మోహప్రేరితమైన ప్రధానతలో అపహరించడంలో ప్రయత్నం చేస్తుంది, సహించలేకపోతున్నాను, మీ అధీనం చేస్తున్నాను.
ఇంకా నా మీద దయచూపండి స్వామి. ప్రలోభా ప్రలోభాద్యైరర్థాహరణ పరతంత్రోధని గృహే ప్రవేశోద్యుక్త సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. శుభం భవతు. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరో దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.